Shiva rajkumar కన్నడలో స్టార్ హీరో. తన సినిమాలు తెలుగులోనూ డబ్ కావడంతో ఇక్కడ వారికి సుపరిచితుడే. గత ఏడాది జైలర్ సినిమాలో అతిథి పాత్రలో కనిపించి తెలుగు ప్రేక్షకులను అబ్బురపరిచాడు. ప్రస్తుతం ఆయన తెలుగులో డైరెక్టర్ గా ఓ సినిమా చేస్తున్నాడు. రామ్ చరణ్, బుచ్చిబాబు సనా కాంబినేషన్ లో తెరకెక్కుతున్న సినిమాలో శివన్న భాగమైనట్లు ఓ పోస్టర్ వదిలారు. అందులో తెలుగు సినిమాకు స్వాగతం అని పేర్కొన్నారు. శివన్న తొలిసారి తెలుగులో పూర్తి స్థాయిలో నటించనున్నాడన్నమాట. రెండు వేల పదిహేడులో వచ్చిన గౌతమిపుత్ర శాతకర్ణిలో అతిథి పాత్రలో మెరిశారు. ఆ తర్వాత తెలుగులో డైరెక్ట్ సినిమాలో నటించనే లేదు. కన్నప్ప మూవీలోనూ ఈయన నటించున్నట్లు అప్పట్లో రూమర్స్ వచ్చాయి. దీనిపై విష్ణు స్పందిస్తూ హరహర మహాదేవ్ అని ట్వీట్ చేశాడు. దీంతో ఈ సినిమాలోనూ శివన్న ఉన్నాడని అభిమానులు ఫిక్స్ అయిపోయారు. ఇక రామ్ చరణ్ పదహారవ సినిమా విషయానికి వస్తే జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ మూవీ స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో రూపొందిస్తున్నట్లు తెలుస్తుంది. ఇందుకోసం చరణ్ కండలు పెంచాలనుకున్నాడట. ఈ మేక్ ఓవర్ కోసం ఆస్ట్రేలియా వెళ్లి కొంతకాలం అక్కడ శిక్షణ తీసుకోనున్నాడట. ఏఆర్ రెహమాన్ సంగీతాన్ని అందిస్తున్న ఈ మూవీని Mythri movie makers, Sukumar writings, Vriddhi సినిమాపై వెంకట్ సతీష్ కిలారు నిర్మించనున్నారు. ఆగస్టు నెలాఖరులో షూటింగ్ ప్రారంభించేందుకు చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తుంది.